అందరికీ నమస్కారం. పాకిస్తాన్ పత్తిత్తు కబుర్లు చెబితే భలే కామెడీగా ఉంటుంది కదా. అందులో ముఖ్యంగా పాకిస్తాన్ పప్పు ఒకడు ఉన్నాడు. వాడి పేరే పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధినేత బిలావల్ భుట్టో. నిజంగా పప్పుయే, నడక నడత చూస్తే కొంచెం తేడాగా ఉంటాడు కానీ సరే, ఏ మాటకు ఆ మాట ఇతగాడు ప్రగల్భాలు పలుకుతూ ఉంటాడు. ఆ దేశంలో ఉన్నటువంటి కొంతమందిని మామూలుగా కాదు మనోడు దుమ్ము దులిపేశాడు భారత్ని అనిపించేలాగా చేస్తూ ఉంటాడు. సో ఆ పాకిస్తాన్లో ఇతగాడికి ఒక రకంగా పర్వాలేదు, మంచి ఫాలోయింగే ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తాజాగా మరొక మంచి పని చేశాడు ఈయన. ఏంటి అంటే జైషే మొహమ్మద్ ముఠా అధినేత మసూద్ అజర్, అలాగే లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్, వీళ్ళిద్దరూ కూడా పాకిస్తాన్లో లేరు. పాకిస్తాన్లో ఉన్నారని చెప్పేసి భారత్ పదే పదే ఆరోపిస్తోంది. కనుక భారత్ అడ్రస్ చెప్తే మేము వాళ్ళని అప్పగిస్తాం లేదా వాళ్ళని అరెస్ట్ చేస్తాం అనేలాగా మాట్లాడాడు ఈ పప్పు. హఫీజ్ సయీద్ స్వేచ్ఛగా తిరుగుతున్నాడు అంటూ వస్తున్న వార్తలు అవాస్తవం. అతడు పాక్ కస్టడీలోనే ఉన్నాడు. మసూద్ అజర్ విషయానికి వస్తే అతను ఎక్కడున్నాడో మేము గుర్తించలేకపోతున్నాం, అరెస్ట్ చేయలేకపోతున్నాం. గతంలో జరిగినటువంటి కొన్ని ఘటనల్ని గుర్తుకు చేసుకుంటే బహుశా అతడు ఆఫ్ఘనిస్తాన్లో ఉండి ఉంటాడని భావిస్తున్నాం. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు సీరియస్గా తీసుకొని మీరు చేసే ఎదవ పనులు మా మీద నెడతారా అని చెప్పేసి ఇదే పనిగా పాకిస్తాన్ వేసేయాలి. ఆఫ్ఘనిస్తాన్లో ఉండి ఉంటాడని భావిస్తున్నాం. ఒకవేళ అతడు పాక్ గడ్డపైనే ఉన్నట్లు భారత ప్రభుత్వం మాకు ఖచ్చితమైన సమాచారం ఇస్తే మేము సంతోషంగా అతన్ని అరెస్ట్ చేస్తాం. కానీ న్యూఢిల్లీ ఆ వివరాలు ఇవ్వదు అంటూ భుట్టో ఆరోపణలు చేశాడు. అంటే ఇతగాడికి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంట. మొన్న మనం యాక్యురేట్గా ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఈ ఉగ్రవాద శిబిరాలనే కదా కొల్లగొట్టాం. ఎక్కడున్నాడు, వాడికి సంబంధించినటువంటి మోకలు పిలకలు అవన్నీ క్లియర్గా తెలిసి చాలా ప్రిసైజ్ టార్గెట్స్ అవన్నీ. ఎక్కడ కూడా ఒక్క పాకిస్తాన్ సాధారణ పౌరుడిని గాయం చేయకుండా, గీత కూడా వాళ్ళనివ్వకుండా కొట్టాం. ఇంకేం కావాలి వీడికి ప్రూఫ్? ఈ మసూద్ అజరు, హఫీజ్ సయ్యద్ ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొన్ని కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాల్లో భారీ భద్రత, 5-6 కిలోమీటర్ల రేడియస్లో భద్రతను ఏర్పాటు చేసి వీళ్ళు పెంచుతున్నారు. ఉగ్రవాదులను పెంచే దేశం ఇది, తయారు చేసే దేశం పాకిస్తాన్. ఎందులో తోపురా అంటే ఉగ్రవాదుల్లో తోపు, అది ఉంచడంలో, పెంచడంలో, దానివలన తనకు తానే తుంచుకోవడంలో. కనుక ఇప్పుడు భుట్టో చేసేటటువంటి కామెంట్స్ మీద చాలా చాలా భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ట్రోల్స్, జనరల్గా ట్రోల్స్కి వీళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్ కనుక ట్రోల్స్కి కూడా గురవుతూ ఉన్నారు. ఈ మసూద్ అజర్ అనే ఒక్క టెర్రరిస్ట్ గురించి మనం ఒకసారి రిమైండ్ చేసుకుంటే వీడు ఎంత దుర్మార్గుడు అంటే, 1999లో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం హైజాక్లో కీలక సూత్రధారి. 2001 పార్లమెంట్ అటాక్, 2008 పుల్వామా దాడులు, 2016 పఠాన్కోట్ ఎయిర్ బేస్ దాడులు, 2016, 2018 ఈ ఉగ్రవాద శిక్షణా శిబిరాలు ఇత్యాది. ఇక హఫీజ్ సయీద్ కూడా ఎన్నో దాడులు చేశాడు భారత్ మీద పాకిస్తాన్ కేంద్రంగా. ఇప్పుడు తాజాగా మనం ఎక్కడైతే కొల్లగొట్టామో ఆపరేషన్ సింధూర్లో భాగంగా వీళ్ళ యొక్క స్థావరాల్ని అక్కడ మళ్ళీ రీబిల్డ్ చేస్తున్నారంట, మళ్ళీ ఉగ్రవాదుల్ని ముందుకు తీసుకొస్తున్నారు. కనుక ఈ ప్రాక్సీ వార్ అనేది పాకిస్తాన్ ఎంచుకున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి విధానం, అందులో ఎటువంటి డౌటు లేదు. ఈ దేశం సమూలంగా నాశనం అయితే తప్ప మారదు. కలియుగ లక్షణాలన్నీ కలిపితే అదొక రూపంగా మారితే అది పాకిస్తాన్. కనుక ఇప్పుడు బిలావల్ భుట్టో ఈ చేసినటువంటి కామెడీ డైలాగ్స్ పైన ప్రపంచంలో ఎక్కడ ఎవరూ నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రపంచ దేశాలు కూడా ఈ మసూద్ అజర్, హఫీజ్ సయీద్ వీళ్ళని ఉగ్రవాదులుగా నిర్ధారించాయి, వారి తలకి ఎంత అని పెట్టాయి. మసూద్ అజర్ విషయంకి వస్తే యుఎన్లో ఈ ప్రతిపాదన వచ్చినప్పుడు చైనా కాస్త వెనకడుగు వేసింది ఓటింగ్ వేయడానికి. ఆ తర్వాత చైనా కూడా ఓటు వేసింది. మసూద్ అజర్ ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్, వీళ్ళందరికీ కేర్ ఆఫ్ అడ్రస్ పాకిస్తాన్, అందులో ఎటువంటి డౌటు లేదు. ఇవాటికి పాకిస్తాన్ కామెడీ ఇంతే. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching and support Bharatavarsha. జై హింద్, జై భారత్.